Siddipet జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ పద్నాలుగో వార్డు కాంగ్రెస్ అభ్యర్థి తునికి సురేష్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. స్థానికంగా ప్రజల మధ్య ఉంటానని, చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను వేడుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా ఎక్కడికి వెళ్లినా ప్రజలు సానుకూలంగా స్పందిస్తున్నారని చెప్పారు. బీజేపీ బీఆర్ఎస్లతో దుబ్బాక మున్సిపాలిటీలో జరిగిన అభివృద్ధి ఏమీ లేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రజాపాలనతో రాష్ట్రమంతా అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుందన్నారు. ప్రచారంలో పార్టీ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
పద్నాలుగో వార్డు కాంగ్రెస్ అభ్యర్థిని. గత రెండు సంవత్సరాల నుండి నేను పద్నాలుగో వార్డులో ఏ కుటుంబానికి పోయినా బ్రహ్మరథం పడుతురు. ఎందుకంటే నేను చేసిన పనులు అలాగున్నాయి కాబట్టి నేను వార్డుకు యాభై లక్షల నిధులు కావచ్చు, అలాగే మేనిఫెస్టోలో కూడా మా వార్డులో ఒక లైబ్రరీ మరియు బాల వికాసు వాటర్ ప్లాంటు, అలాగే మా వార్డులోని సీసీలు, డ్రైనేజీలు, స్ట్రీట్ లైట్లు, కరెంటు పోల్స్ కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటానని వార్డు ప్రజలకు హామీ ఇస్తున్నాను. ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పదవి ఉన్నా లేకున్నా ప్రజల మధ్యలో ఉండటోని ప్రాణం పోయి పాడెక్కేంత వరకైనా సరే మీ మధ్యలోనే ఉంటా. హైదరాబాద్లో సిద్దిపేటలో ఉండి సంపాదించుకొని ఉండేవాడిని కాదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్లలో ఏం చేసిందో మీ అందరికీ ఎరికే. నేను ప్రజలకు సేవ చేయనికే ముందుకొచ్చిన తప్ప ఇప్పుడు నన్ను ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా సీరియల్ నంబర్ రెండు చేతు గుర్తుకు ఓటేసి నన్ను అధిక మెజార్టీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇచ్చిన మేనిఫెస్టో మీకు within one month two మంత్స్లోనే మీకు నెరవేరుస్తానని కోరుకుంటున్నాను.